హాయ్ అండి, నేను మీ లతాని మాట్లాడుతున్నాను. Today topic is fancy store ear rings అనేది మీకు చూపించడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఓకేనా, వీడియోలోకి వెళ్దామండి. ఇప్పుడు మనకి పండగ సీజన్ అనేది వచ్చేసింది అనమాట, జనవరి. సో దానికోసం మనం ఎలాంటి ఫ్యాన్సీ, అందరూ జ్యువెలరీస్ గోల్డ్ అనేది కొనుక్కోలేం కదా. సో దానికి తగ్గట్టు ఏంటంటే ట్రెండీలో ఉన్నటువంటి మనం ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ అనేది నీకు చూపించడం జరుగుతుందండి ఈరోజు. ఓకేనా, వీడియోలోకి వెళ్దామండి. నా దగ్గర ఉన్నటువంటి చూడండి ఇయర్ రింగ్స్, ఇవి లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఒక నిమిషం అండి. చూడండి లక్ష్మీదేవి అమ్మవారి ఇయర్ రింగ్స్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి పెట్టుకుంటే. నా నా ఫేవరెట్, నాకు బాగా ఇష్టమైన ఇయర్ రింగ్స్ అండి ఇవి. దగ్గర చేసి చూపిస్తాను మీకు అనమాట. చూడండి, నాకు చాలా ఇష్టం అండి. చాలా బ్యూటిఫుల్గా చాలా బాగుంటాయి. చూడండి ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ బుట్టలండి, బాగున్నాయి కదా, చాలా ట్రెండీగా చాలా బాగుంటాయి పెట్టుకుంటే కూడా. చూడండి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయండి ఇయర్ రింగ్స్ అనేది. బుట్టలు అనేది మనం ఇలా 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 ఉన్నాయండి. నెక్స్ట్ వేరే బుట్టలు అనమాట. నా సె నా సెకండ్ ఫేవరెట్ బుట్టలు అనమాట. ఫస్ట్ అవి, నెక్స్ట్ ఇవండి. చూడండి ఒకసారి నా దగ్గర ఉన్నటువంటి నాకు ఇష్టమైన సెకండ్ బుట్టలు ఇది చూడండి, బాగుంది కదా. ఓకే, నెక్స్ట్ ఇంకొక ఐటెం పెడతాను. నెక్స్ట్ ఫ్యాన్సీవి ఇయర్ రింగ్స్ బొట్లు చూడండి. ఇవి నేను శివరాత్రి అప్పుడు టెంపుల్కి వెళ్ళానండి, కాటేపల్లికి, అక్కడ తీసుకున్నానండి ఈ బొట్లు అనేది. చూడండి హండ్రెడ్ రూపీస్ అండి ఇవి. సో నా ఫ్యాన్సీ, నేను ఫ్యాన్సీ దానిలో తెచ్చుకున్నా కదా, ఓట్లో ఓట్లో ఉన్నటువంటి కమ్మలండి. కమ్మలు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి నెల్లూరులో తీసుకున్నానండి. చూడండి ఓకే, నేను తీసుకున్నటువంటి కమ్మలు మాటీలండి. చూడండి ఎలా ఉన్నాయో కమ్మల మాటీలు అనేది. ఈ మాటీలు అనేది బాగుంటాయండి. చూడు, కమ్మల కమ్మల మాటీలు అనేది మనకి గ్రీను అండ్ వైట్ కలర్లో వచ్చినటువంటి కమ్మల మాటీలు ఇలా ఉన్నాయి చూడండి. అమ్మిడి చేరి పెడతాను. గ్రీన్ కలర్ ఇవి నేను సెట్ అనేది తీసుకున్నానండి. ఆ సెట్ మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టుకున్నటువంటి కమ్మలు చూడండి, నాకు చాలా ఇష్టం అండి. ఇవి కూడా చూడు చాలా బాగుంటాయి. పీకాక్ వచ్చిందండి. తర్వాత మూడు బొట్లు వచ్చినాయి కదా చూడండి. ఆ దగ్గర జరిగేలా అంతా చూపిస్తాను మీకు ఎలా ఉందో. పీకాక్ వచ్చిందా, పీకాక్ కింద చూడండి ఎంత బాగుందో. మూడు బొట్లు వచ్చి దానికి ముత్యం అనేది వచ్చింది. చాలా బాగుంది కదండి. సో ఇలా నా దగ్గర ఉన్నటువంటి ఫ్యాన్సీ కమ్మలండి. ఓకే, మీకు దండలు అనేది చూపిస్తాను ఒకసారి చూడండి. నా దగ్గర ఉన్నటువంటి ఫ్యాన్సీ దండ అండి. ఇందాక కమ్మలు చూపించాను కదా, దాని మీద ఉన్నటువంటి దండ చూడండి. ఇది షార్ట్ హారం అండి, షార్ట్ది చూడండి. వేసుకున్నాను ఒకసారి ఎలా ఉందో షార్ట్ చూసారా. నా దగ్గర ఉన్నటువంటి షార్ట్ది ఫ్యాన్సీ దండ అనేది ఇలా ఉంటుంది చూడండి. దగ్గర దగ్గర పెడుతున్నాను చూడండి. ఫ్యాన్సీ షార్ట్ హారం బాగుంది కదా. సో లాంగ్ దండ మీకు చూపిస్తాను చూడండి. ఆ సేమ్ ఈ సెట్ అనేది మూడు వేల ఐదు వందలు అండి. నేను చిన్న బజార్లో తీసుకున్నాను, ఫ్యాన్సీ స్టోర్లో మూడు వేల ఐదు వందలు అండి ఈ సెట్ అనేది. సో లాంగ్ దండ అండి, దాని మీదది చూడండి ఎలా ఉందో. డాలర్ చూడండి ఒకసారి. ఆ స్టోన్ పింక్ కలర్ స్టోన్కి ఇవి చూడండి ఎంత బాగున్నాయి, ఎంత లుక్ వస్తే ఎంత బాగున్నాయో. ఈ ఇవి చూడండి ముత్య ముత్యం వర్క్ అనేది ఇవి అన్నీ చూడండి చాలా బాగుంది కదా. చూడండి ఒక్కో దానికి ఆ దండకి ఇది చూడు ఎంత బాగుందో. లాంగ్ హారం అనమాట. ఇలా ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లెంత్ బాగా ఫుల్గా వస్తుంది లాంగ్ హారం అనేది. ఇలా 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 లాంగ్ వస్తుందండి. సో అది ఇది వచ్చి షార్ట్ అండి. ఇది షార్ట్ హారము, ఇది లాంగ్ హారం అనమాట. ఇలా ఇది మూడు వేల ఐదు వందలు పడ్డదండి నాకు చిన్న బజార్లో. చాలా బాగుంటుందండి ఆ షాప్కి వెళ్ళి తీసుకుంటే చూడండి. సో ఇంకొక దండ అనమాట.
చూడండి ఎంత బాగుందో, లక్ష్మీదేవిది అనమాట. నాకు లక్ష్మీదేవి చాలా ఇష్టం అండి. లక్ష్మీదేవి వచ్చినటువంటి దండలు అనేది చూడండి, షార్ట్ది బాగుంది కదా. చూడండి, అమ్మిడి దగ్గర పెడుతున్నాను లక్ష్మీదేవి దండ. సో దీని లాంగ్ హారం చూపిస్తాను, నిమిషం అండి. సో ఇందాక లక్ష్మీదేవి దండ చూపించాను కదా మీకు, దాంట్లోనే లాంగ్ హారం అనమాట. చూడండి లాంగ్ దండ ఇదో వేసుకుంటే ఇలా చాలా బాగుంటుంది. చీరల మీదకి మనం సింగిల్గా కూడా వేసుకోవచ్చు అనమాట. లేదు మనం ఏదైనా మ్యారేజెస్కి అకేషన్కి ఇట్లా వెళ్తాం కదండి, సో అలాంటప్పుడు వేసుకుంటే చాలా ట్రెండీగా చాలా బాగుంటుందండి శారీస్ మీదకి. నేను మామూలుగా మీకు చూపిస్తాను అనమాట డ్రెస్సులు అనేది. సో ఇది లాంగ్ హారం, అది షార్ట్ హారం, ఇట్లా వేసుకుంటే చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సో ఇలా నాకు బాగా ఇష్టం అండి. నేను ఎక్కువ ఫ్యాన్సీ అనేది యూజ్ చేస్తాను అనమాట, ఫ్యాన్సీ ఎక్కువ తీసుకుంటాను అనమాట. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సో ఇదనమాట నాకున్నటువంటి ఫ్యాన్సీ సెట్స్ అనేది. ఇంకొకటి my favourite fancy సెట్లో ఒక దండ ఉంది, చూపిస్తానండి ఒక్క నిమిషం. అన్నిట్లకంటే my favourite దండల్లోకి ఫ్యాన్సీలో చూడండి ఎంత బాగుందో ఈ దండ అనేది. ఇది నేను ఏ ఫంక్షన్కి ఏ పార్టీ వేర్కి వెళ్ళినా ఈ దండ వేసుకెళ్తే చాలా బాగుంది, ఎక్కడ తెచ్చావు ఎంత అని ప్రతి ఒక్కరు అడుగుతా ఉన్నారండి. ఈ దండ అనేది పద్దెనిమిది వందలండి. దీనికి కమ్మలు వస్తున్నాయి. అలాగే ఇందాక నేను మీకు మాటీలు చూపించాను కదండి, మాటీలు కమ్మలు ఇవి వస్తాయండి. ఇదో మాటీలు అనేది ఇలా వస్తాయి, దీనికే వచ్చింది అనమాట ఈ సెట్కి. కమ్మలు కూడా వస్తాయి, చాలా పెద్ద కమ్మలు అనమాట. చూడండి చాలా బాగుంటుందండి ఈ దండ అనేది. చూడండి అమ్మిడి దగ్గర పెట్టి పెట్టి చూపిస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఎవరు తెచ్చారు, ఎక్కడ ఏ షాప్ అని అందరూ అడుగుతున్నారు అనమాట. సో నాకు కూడా చాలా ఇష్టమైంది. చూడండి ఎక్కువగా నేను ఈ దండ అనేది ఎక్కువ యూజ్ చేస్తాను అనమాట, ఎక్కువ వేసుకెళ్తాను, చాలా బాగుంటుందండి ఈ దండ అనేది. చూడండి దగ్గర పెట్టి చూపిస్తుంది, బాగుంది కదా. ఈ దండ అనేది పద్దెనిమిది వందలు అండి. చిన్న బజార్లో ఈ దండ తీసుకోవచ్చు అనమాట, ఫ్యాన్సీ స్టోర్లో పద్దెనిమిది వందలు అండి. ఇది ఇది ఫ్యాన్సీ స్టోర్లో అండి పదిహేను వందలు అండి. ఇది చాలా రోజులు అనమాట. మ్యాంగో పూతలు వచ్చింది. డాలర్ అనేది ఇదో చూడండి ఇలా ఉంది డాలర్ అనేది. ఇదో మ్యాంగో డిజైన్స్ అనమాట. ఇవి చాలా రోజులైంది అనమాట ఈ దండ తెచ్చి. చూడండి ఇదో ఇలా వేసుకొని డిజైన్ చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుందేమో. మ్యాంగో డిజైన్ వచ్చి చూడండి, నెమ్మది డాలరు మ్యాంగో డిజైన్ ఇలా వచ్చి ఇలా ఉందండి. పదిహేను వందలండి. ఇది కూడా చిన్న బజార్లో ఫ్యాన్సీ స్టోర్లో తెచ్చానండి. చూడండి మ్యాంగో డిజైన్ బాగుందా? బాగుంది కదా. ఓకే, నా దగ్గర ఉన్నటువంటి నెక్స్ట్ పూసల దండ. ఇప్పుడు అందరు ట్రెండ్ కదండి పూసలు వేసుకోవడం, పూసల దండ అనేది. సో అందుకోసమే పూసల దండ దాటం జరిగింది. చూడండి పూసల దండ బాగుందా? పూసల దండ అండి, చూడండి పూసల దండ అండి. డాలరు చూడండి, పూసలు అనేది ఇలా ఉంటాయి. సో నెక్స్ట్ ఉన్నటువంటి నా దగ్గర ఉన్నటువంటి ఇంకో పూసల దండ అండి, ఒకసారి చూడండి. ఇది నేను గొల్లమూడికి వెళ్ళానండి ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి. సో అందరూ వెళ్ళినప్పుడు అక్కడ ఈ దండ చూశాను. చూడంగానే నాకు చాలా బాగా నచ్చింది.